Nalgonda జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మిర్యాలగూడ పట్టణంలో ముప్పై ఐదు లక్షల విలువ గల నూట నలభై పాయింట్ ఐదు ఎనిమిది ఐదు కిలోల గంజాయిని, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నట్లు శనివారం మిర్యాలగూడలోని ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ మీడియా సమావేశంలో వెల్లడించారు. మొత్తం నలుగురు నిందితుల్లో ముగ్గురు పరారీలో ఉన్నారని, వారిని అదుపులోకి తీసుకోవడానికి ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేశామని, వారిని అదుపులోకి తీసుకున్నాక పూర్తి వివరాలను మీడియాకు వెల్లడిస్తామని తెలియజేశారు. ఎంతటి వారైనా అక్రమ గంజాయి, మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తే ఉపేక్షించేది లేదని జిల్లా ఎస్పీ మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేశారు. గంజాయి విక్రయాలు అలాగే సేవించే వ్యక్తుల సమాచారం తెలిస్తే డైల్ హండ్రెడ్కి లేదా నేరుగా తమ కార్యాలయానికి తెలియజేయవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సమాచారం ఇచ్చేవారి వివరాలను పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయని, మాదక ద్రవ్యాల నివారణలో పోలీసుకు ప్రతి ఒక్కరూ సహకరించి మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దడంలో మన అందరము పాల్పంచుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కేసులో మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో పాల్గొన్న పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం Miryalaguda one town police station లిమిట్స్లో మనము అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం, వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి.
నాకు కనబడట్లేదు. మహేష్.
ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పిషియస్గా ఉంటే మనం దూరం చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ two vehicles one is Mahindra Bolero, one is Mahindra Marazzo. ఇందులో మొత్తం మనకి one hundred and forty kgs ganja worth మొత్తం thirty five lakhs ganja plus two vehicles మనం పట్టుకోవడం జరిగింది. ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి, ఒక వెహికల్ సూర్యాపేట నుంచి. Main organizer A one name Munavath Jagan, ఇంకోటి ఏ టూ మునావత్ మంచి అన్నది. వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి. వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డీపీఎస్ దాంట్లో. వీళ్ళు హైదరాబాద్ నుంచి సూర్యాపేట నుంచి వెహికల్ తెప్పించుకొని దేవరకొండలో వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ ఈ వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిర్యాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకొని చూస్తున్నాము. అందులో మనకి ఇప్పుడు A five, his name is Bukya Ramu. ఇతనికి రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఇతను పారిపోయి చూస్తే ఇతని వల్ల కాలేదు. సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు. మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినారని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు. వాళ్ళని కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం. వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, వర్కౌట్ అవుతున్నది. సో ఇప్పటికీ మన దగ్గర we have caught around one hundred and forty kgs, which is worth thirty five lakhs. ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి. So commercial quantity, anything more than twenty kgs commercial quantity. దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది. ఎనీ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది. మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్, నునావత్ మంచియా నాయక్, ఆంగోత్ నాగరాజు, బానోతు సాయి, వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజెస్, వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్. సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలు ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాలగూడ గారు, టౌన్ గారు, టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీం, ఎస్పెషల్లీ హాలే ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇది చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. Thank you. I close other message also. అందరికీ కూడా ప్రభుత్వం అనేది మనకి చాలా డ్రగ్స్ మీద చాలా సీరియస్గా వెళ్తున్నామండి. ఆల్రెడీ మిర్యాలగూడ టౌన్లో మనము లాస్ట్ టూ త్రీ వీక్స్ నుంచి స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. సుమారు పదిహేను మంది కన్స్యూమర్స్ వీళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడము, పెడ్లర్స్ వీళ్ళందరూ కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది. Twenty three members. So వీళ్ళందరూ కూడా స్పెషల్ డ్రైవ్ అనేది మనం మిర్యాలగూడలో చేస్తున్నాం. ఎవరికైనా ఎటువంటి సమాచారం ఉన్నా, ఎక్కడైనా డ్రగ్స్ కన్స్యూమ్ చేస్తున్నారని చెప్పి ఉన్నా కూడా ఎంబటే మాకు హండ్రెడ్కి కాల్ చేయండి. లేకపోతే నా టౌన్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్డిపిఓ గారు నా నెంబర్ కైనా కాల్ చేయండి. Definitely we will take action. Consumption also is a crime అండి. ఇది ఎక్కడ కూడా కన్స్యూమ్ చేస్తే మాకు చట్టపరంగా ఏం యాక్షన్ తీసుకోలేము అనే ఉద్దేశం ఉండొద్దు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పాస్ ఆన్ చేయండి, we will definitely take action. ఒకవేళ వాళ్ళు చాలా అడిక్ట్ అయితే కూడా వాళ్ళకి రీహాబిలిటేషన్ ప్రకారం కూడా మనం ఎక్కడైనా చిట్యాలు ఆల్రెడీ ఒక సెంటర్ ఐడెంటిఫై చేసాము. సో రీహాబిలిటేషన్ పరంగా కూడా ఏమైనా ఉంటే కూడా మేము మా పోలీస్ తరఫు నుంచి డెఫినెట్గా సపోర్ట్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మాకు సపోర్ట్ చేస్తారని మాట ఇస్తున్నాం.